Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా స్పెషల్ అండి, ఉడిపి స్టైల్ గుమ్మడికాయ సాంబార్. ఇది చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా ఈజీ కూడా. ఒకసారి అయితే ఫస్ట్ నేను ఒక హాఫ్ అయితే గుమ్మడికాయ తీసుకొని ఒక స్పూన్ సహాయంతో దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసానండి. ఇప్పుడు ఒక పీలర్ తీసుకొని దాంతో మొత్తం తొక్కంతా తీసేసాను గుమ్మడికాయది. ఇప్పుడు ఒకసారి అయితే వాష్ చేసుకొని ఇప్పుడు గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ అనేది త్వరగా సాఫ్ట్ అవుతుందండి. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకున్న దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడైతే లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి ఒక 2 మినిట్స్. ఇప్పుడైతే దీనికి చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ అయితే మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మినప్పప్పు మంచి అరోమా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో 2 లవంగాలు, 2 చిన్న దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే నేను 4 వేసుకున్నానండి. ఇది మన కారానికి తగ్గినట్టు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం ఎక్కువగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ కప్ అయితే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. ఈ హీట్కే ఆ పచ్చి కొబ్బరి అయితే మనకి ఫ్రై అవుతుందండి. ఇప్పుడు కుక్ అవుతున్న గుమ్మడికాయలో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని దీంట్లో 1 స్పూను పల్లీలు కూడా వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఓ 3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, ఎండుమిరపకాయలు ఇది కూడా మిక్సీ జార్లో తీసుకొని ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండునైతే నేను నానబెట్టుకున్నానండి. ఈ వాటర్ని కూడా ఈ కొబ్బరిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడైతే ఇలా కుక్ అవుతున్న గుమ్మడికాయ దాంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇదైతే ఇట్లా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బెల్లం పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఈ స్వీట్ అనేది కూడా మనకి ఇష్టానికి తగ్గినట్టు మనం అడ్జస్ట్ చేసుకోవడమేనండి. ఇప్పుడు దీనికైతే ఒక సింపుల్ పోపు అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ గీ వేసానండి. ఆ గీలో ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ పోపు అనేది అసలు గీతోనే వేసుకోవాలండి, అప్పుడే మనకి ఉడిపి స్టైల్ అయితే వస్తుంది.
ఈ పోపును కూడా ఇప్పుడు ఈ సాంబార్లో మిక్స్ చేసేసి, ఇదైతే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుండిద్దండి. రైస్లోకి అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel for more videos.